ఆర్య, జెండే అలాగే అభయ్ ముగ్గురు కూడా ఆలోచిస్తూ సీరియస్గా ఉంటారు. ఆర్య కూర్చొని ఉంటాడు. చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే జెండే అభయ్ పక్క పక్కనే నిలబడి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక మాయ వాళ్ళ ముగ్గురిని అక్కడి నుంచి వెళ్తూ చూస్తుంది. చూసి అక్కడే ఆగి నవ్వుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అబ్బా వర్ధన్ ఫ్యామిలీ సంతాప సభ తెలిపినట్టుగా ఉంది, చాలా హాయిగా ఉంది, వీళ్ళు ఇలా బాధపడుతూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది అని మాయ నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది ఆర్య వాళ్ళని. ఆర్య అలాగే జెండే అభయ్ ముగ్గురు చాలా సీరియస్గా ఉండటంతో వెంటనే రాకేష్ నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. శంకర్, రాకేష్ ఫోన్ చేస్తున్నాడు అని అంటూ జెండే చెప్తాడు. ఆ మాట వినేసరికి రాకేష్ అలా ఫోన్ చేస్తున్నాడు అనేసి అభయ్కి కోపం వచ్చేసి వీణ్ణి వదిలిపెట్టను అనేసి కోపంగా ఇలా ఫోన్ తీసుకోపోతాడు. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అభయ్ అని గట్టిగా అరుస్తాడు. అభయ్ సైలెంట్ అయిపోతాడు. ఫోన్ తీసుకొని ఆర్య హలో అని అంటాడు. చెప్పండి ఆర్యవర్ధన్ గారు, శంకర్ ఎలా ఉన్నారు ఇప్పుడు? చాలా హాయిగా సంతోషంగా ఉన్నారా లేదంటే బాధగా ఉన్నారా అని అంటూ నవ్వుతూ ఉంటాడు రాకేష్. ఏయ్ ఏం మాట్లాడాలనుకుని చేసావో చెప్పు అని అంటూ ఆర్య అంటాడు. ఏంటి శంకర్ మరీ అంత కోపడితే ఎలా చెప్పు, అసలు నేను ఇచ్చిన దెబ్బకి నువ్వు మామూలుగా కుంగిపోకూడదే అని అంటూ నవ్వుతూ ఉంటాడు. అప్పుడే ఆర్య సీరియస్గా వింటూ నువ్వెందుకు ఫోన్ చేసావో అది మాత్రమే చెప్పు అని అంటాడు. మా చెల్లి కొట్టిన దెబ్బ ఎలా ఉంది చూసావా? నా చెల్లి, నా స్వీట్ చెల్లి నీకు చాలా గట్టి దెబ్బ కొట్టింది కదా, నీ తమ్ముళ్ళని జైల్లో పెట్టించింది, అక్కినేని ఇంట్లో నుంచి తరిమేసింది. అసలు నువ్వు ఇది చాలా సంతోషంగా మేము ఎంజాయ్ చేస్తుంటే నువ్వు బాధపడాల్సిన సమయం ఇది అని నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య సీరియస్గా చూస్తూ ఉంటాడు. చూడు, అసలు నీ తమ్ముళ్ళకి జైల్లో, అక్కికి వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు ఉండాల్సింది. అలా ఉంటే వాళ్ళ బాధ నేను చూస్తూ బాధపడాల్సి ఉంటుంది చాలా, అప్పుడు నేను ఇంకా ఆనందపడేవాడిని అని రాకేష్ చెప్పేస్తాడు. ఇక్కడ రాకేష్ మాట్లాడుతూనే ఒక క్లూ ఇచ్చేశాడు ఆర్యకి, సీసీటీవీ ఫుటేజ్ అనేసి. ఇంకా ఆర్య సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే రాకేష్ నవ్వుతూ ఇలా అంటాడు, బాగా అయ్యింది కదా ఆర్యవర్ధన్, ఇప్పుడు ఎలా ఉంది? నీ కూతురు అక్కడ, అదే అక్కి అక్కడ బాధపడుతూ ఉంటుంది, ఇక్కడ నీ తమ్ముళ్ళు జైలు పాలయ్యారు, ఇదంతా చూస్తుంటే పిచ్చ హ్యాపీగా ఉంది నాకు అని అంటూ ఉండగానే ఇంకా అప్పుడు ఆర్య సీరియస్గా, రేయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు, నీకు మామూలుగా ఉండదు నా చేతిలో అని అంటే, నువ్వేం చేయలేవు ఆర్యవర్ధన్, నీ తమ్ముళ్ళని బయటికి తీసుకురాలేవు, నీ కూతురు అదే అక్కి అక్కడే ఉండిపోయింది అని ఆర్యని రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉంటాడు రాకేష్. రాకేష్ ఏమో అలా మాట్లాడేసరికి ఆర్యకి కోపం వచ్చి, రేయ్ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నేనేదో సైలెంట్గా ఉన్నానని చెప్పి తగ్గిపోయాను, ఇంకా నీకు భయపడిపోయాను అని అనుకుంటున్నావా? నేను అస్సలు తగ్గలేదు, నేను ఒక వెనకడుగు వేశాను, సైలెంట్గా ఉన్నాను అంటే లోపల చాలా ప్లాన్స్ వేస్తున్నానని అర్థం. అయినా నేను సైలెంట్గా 2 అడుగులు వెనక్కి వేశాను అంటే ఇంకా 2 అడుగులు ఫాస్ట్గా ముందుకు వేస్తాను అని అర్థం. అవి తెలుసుకోకుండా ఏంట్రా పిచ్చి వాగుడు వాగుతున్నావు అని ఆర్య అంటాడు. అలా అంటే నువ్వు ఏమీ చేయలేవు శంకర్, నువ్వు అసలు ఏం చేయలేవు, మేము చూసాం కదా నీ తమ్ముళ్ళు జైలు నుంచి రావటం కష్టం, అసలు ఆ కేసు నుంచి బయటికి రారు, చూడు, మేము ఇంకా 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 ప్లాన్స్ వేసి మీ ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేసేస్తాం. అంటే రేయ్, నేనుండగా మీరు ఎవరిని ఏం చేయలేరు, చూస్తూ ఉండు. 2 గంటల్లో, రెండే రెండు గంటల్లో అక్కినేని ఎలా రవి ఇంటికి తీసుకువెళ్ళాడో అలాగే తీసుకొచ్చేలా చేస్తాను. నా తమ్ముళ్ళని కూడా జైలు నుంచి విడిపించేస్తాను. చూడు, 2 గంటల్లో నేను ఈ పని చేయకపోతే ఇంకెప్పుడు జన్మలో ఎవరికి కనిపించను అని అంటూ ఆర్య సీరియస్గా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని మాయ నవ్వుకుంటూ ఇలా అనుకుంటుంది, 2 గంటల్లో ఏం విడిపిస్తాడు, ఏం విడిపించడు. అంతేకాదు ఇప్పుడు తనని విడిపించకపోవటమే కాకుండా ఇప్పుడు అన్నట్టుగా ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయేలాగా మనం ప్లాన్ చేయాలి. అంటే ఇప్పుడు ఏ క్లూ దొరకకుండా ఈ శంకర్కి ఏది ఛాన్స్ ఇవ్వకుండా చూడాలి అని మాయ అనుకుంటుంది. ఆర్య చూస్తూ ఉండు, నీకే నీ చేతే అన్ని పనులు చేపిస్తాను అని ఆర్య అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆగా సీరియస్గా ఆలోచిస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. అబ్బాయి నువ్వు ఇక్కడే ఉండు అనేసి ఆర్య జెండే వెళ్ళిపోతూ ఉంటే ఇంకా మాయ సడన్గా మాయని చూస్తాడు ఆర్య. మాయ అక్కడ నవ్వుతూ నిలబడి ఉంటే మాయని చూసి కళ్ళతోనే ఇలా సైగ చేసినట్టుగా అనేసి ఆర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మాయ నవ్వుకుంటూ ఉంటుంది. వెంటనే రాకేష్ మాయకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే మాయ ఇలా చూస్తూ ఉంటుంది సీరియస్గా. అప్పుడు నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా రాకేష్ ఇలా అంటాడు, మాయ నాకు చాటంగా ఉంది మాయ అని. ఏంది ఎందుకని అని అంటూ మాయ అడిగితే, ఆ శంకర్ని చూసావా, ఎలా ఎంత గట్టిగా సీరియస్గా ఉన్నాడో, అసలు తనని చూస్తుంటే తన మాటలు వింటుంటే నాకు చాలా భయంగా ఉంది అని అంటూ రాకేష్ అంటాడు. అప్పుడు తన మాటలకి నువ్వెందుకు భయపడతావన్నయ్యా, అంత సీన్ ఏమీ లేదు, తనేం చెయ్యట్లే, అసలు ఏం క్లూ ఉందని తెలియటానికి అతను చెప్పిన టైంలోనూ తీసుకురాలేడు, ఆ టైంలో చేయకపోతే తను ఎవరికి మొహం చూపించను అని చెప్పాడు కదన్నయ్య, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, ఏం కాదులే అని అంటూ మాయా అంటుంది. నో మాయా, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, అసలు శంకర్ గురించి తెలియదు, ఒక్కసారి అనుకున్నాడు అంటే ఖచ్చితంగా ఆ పని చేసి తీరుతాడు, నువ్వు శంకర్ గురించి తెలియక నువ్వు అలా మాట్లాడుతున్నావు అంటే నాకు అన్నీ తెలుసు అన్నయ్య అంటే అతని మాటల్లో కాన్ఫిడెన్స్ నేను విన్నాను, ఇప్పుడు ఏదో ఒకటి చేసేస్తాడు అని అంటూ ఆర్య గురించి చెప్తూ ఉంటాడు మాయతో రాకేష్. అప్పుడు మాయ అంటుంది, నో అన్నయ్య, నేను చూశాను, శంకర్ మాట్లాడేటప్పుడు నేను పక్క నుంచి చూశాను, అయితే శంకర్ మాటల్లో ఉన్న కాన్ఫిడెన్స్ కళల్లో లేదు, అంటే తనేమీ చేయలేడు అని అంటూ మాయ అంటుంది. అలా అనేసరికి నో మాయ, నాకు నమ్మటానికి లేదు, అతన్ని ఫాలో అవ్వమని చెప్పు, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకోమని చెప్పు, లేదంటే ఏదైనా చేసేస్తాడు అని అంటే మాయ సరే నేను చూసుకుంటానులే అన్నయ్య అని చెప్తుంది. ఆ తర్వాత ఆర్య సండే ఇద్దరు బయటికి వెళ్ళిన తర్వాత కారులో వెళ్తూ ఒక చోట కారు ఆపేసి ఆర్య జెండే కారులో నుంచి దిగుతారు. అప్పుడు ఏంటి శంకర్ ఏం చేయబోతున్నావు అని అంటే, ఏం చేయాలో ఆలోచిస్తున్నాను సార్ అని అంటే, అదేంటి శంకర్ ఇప్పుడు ఆలోచించడం ఏంటి, నువ్వు ఏదో ప్లాన్ చేశానని ఇంకా ఏదో చేసేస్తాను అని చెప్పి నువ్వు రాకేష్తో ఛాలెంజ్ చేసావు కదా, అని అంటే అప్పుడు ఏదో కోపంలో అలా ఎమోషనల్లో అనేసాను సార్, ఇప్పుడు నా దగ్గర ఏం ప్లాన్ లేదు అని ఆర్య చెప్తాడు. ఆ మాట వినేసరికి జెండే షాక్ అయిపోతాడు. ఏంటి శంకర్ నువ్వు ఇలా మాట్లాడితే ఎలా, నువ్వు నిజంగా విడిపించుకొస్తావేమో ఇవన్నీ చేసేస్తావేమో అని నేను అనుకుంటూ ఉంటే నువ్వు ఇప్పుడు ఏదో ఇది మామూలుగా చెప్పేశాను అంటావేంటి నువ్వు అని జెండే అంటాడు. అలా అనేసరికి అప్పుడు ఆర్య ఆలోచిస్తూ ఇలా అంటాడు, అసలు నేనేం చేయాలి సార్, ఇంత సడన్గా ఇలాంటి డెసిషన్స్ అంటే ఎలా మరి, ఏదో నోటికొచ్చింది వాగేశాను, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు అంటే అప్పుడు జెండే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇలా అంటాడు, అవును ఈ ప్లేస్లో మీ ఆర్యవర్ధన్ ఉంటే ఏం చేసేవాడు అంటే అసలు ఆర్య ఉంటే ఇంత సీను ఉండేది కానే కాదు. ఆర్యవర్ధన్ అంటే ఒక్క అడుగు ముందుకు వేశాడు అంటే అసలు అంచనాలకి మించి ఆలోచనలు చేసి ఇంకా క్షణాల్లో విడిపించుకొచ్చేవాడు, అలా చేస్తాడు, ఆ ఆలోచన మనిషికి వచ్చేలోపే ఆ పని పూర్తి చేసేస్తాడు అని చెప్పగానే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అయితే సరే నేను కూడా అలాగే ఆర్యవర్ధన్ లాగా ఆలోచిస్తాను అని అంటాడు శంకర్. అలా అనేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపు రాకేష్ అన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటాడు. రాకేష్ అంటాడు కదా, సీసీటీవీలు ఉండుంటే బాగుండేవి, అక్కడ అక్కినేని ఇక్కడ మీ తమ్ముళ్ళు బాధపడుతూ చూసేవాడివి అని చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుని, అవును మనకి మా తమ్ముళ్ళు ఇప్పుడు ఫస్ట్ ఎక్కడ బయలుదేరారు, అక్కడ క్వార్టర్స్ నుంచి కదా అని అంటే అవును అంటే పద అక్కడికి వెళ్దాం అనేసి జెండేతో అంటే జెండే ఇప్పుడు అక్కడ ఎందుకు అని అంటే అయితే అక్కడ ఎందుకు అంటే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఒకవేళ ఈ మాయ ప్లాన్ అక్కడే చేసి ఉంటుంది కదా, వెళ్ళి చెక్ చేద్దాం అనేస్తే సరే వెరీ గుడ్ ఐడియా శంకర్, చాలా సూపర్, నువ్వు ఆర్యవర్ధన్ లాగా ఆలోచించావు ఇప్పుడు అంటే సరే ఫస్ట్ వెళ్దాం పదండి సార్ అనేసి అక్కడ నుంచి వెళ్తారు. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇంకా మాయా మనిషి తనని ఫాలో అవుతూ పంపించేస్తారు. ఇంకా వాళ్ళు అలా వెళ్తూ ఉంటారు. అలా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆపేసి ఇక్కడే కదా సార్ నా తమ్ముళ్ళకి బైక్లలో పెట్టుంచుంటుంది కాబట్టి ఇప్పుడు చెప్తా అనేసి లోపలికి వెళ్తారు. సెక్యూరిటీని అడిగి సీసీటీవీ ఫుటేజ్ అవన్నీ చెక్ చేయాలనేసి సెక్యూరిటీని అడిగి లోపలికి వెళ్తే ఇంకా అప్పుడు రాకేష్ టెన్షన్ పడుతూ వెనకాల పంపించిన వాడు ఉంటాడు కదా, అవే మత్తు పదార్థాలు పెట్టిన అతనికి ఫాలో అవ్వమని చెప్తారు. వాడికి ఫోన్ చేసి ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు వాళ్ళు అని అంటే అక్కడ క్వార్టర్స్కి వెళ్ళారు అని చెప్తే అక్కడికి వెళ్ళారా, అక్కడికి ఎందుకు వెళ్ళారు అంటే ఏమో తెలియదు ఆఫీస్లోకి వెళ్ళారు, అయితే అక్కడ మాట్లాడుతున్నారు అని అంటే రే ఈడియట్ వాళ్ళు ఏం చేస్తున్నారో అది చూసు అని అంటే మీరు ఫాలో అవ్వమన్నారు కదా అందుకే ఫాలో అవుతున్నా, ఇక్కడికే వచ్చారు, లోపలికి వెళ్ళారు, లోపల ఏం చేస్తున్నారో నాకు తెలియదు కదా అని అంటే రే ఈడియట్ తెలుసుకోరా, తెలుసుకొని చెప్పు అని అంటే సరే సార్ అనేసి బయటే ఉంటాడు. ఇంకా ఆర్య వాళ్ళు వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు చెక్ చేస్తూ ఉంటే ఇంకా అదంతా చెక్ చేశాక ఆర్య అలాగే జెండే ఇద్దరు కరెక్ట్గా గెస్ చేసింది, నువ్వు గెస్ చేసింది కరెక్టే శంకర్, చూడు వాడు వచ్చాడు బైక్లో ఏదో పెడుతున్నాడు అని చూస్తూ ఉంటారు. అప్పుడు అది వీడియో రికార్డ్ చేసుకుంటాడు ఆర్య. అది వీడియో రికార్డ్ చేసుకొని అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అలా సీసీటీవీ ఫుటేజ్లో వాడిని జూమ్ చేయి, వాడు ఎలా ఉన్నాడో చూస్తాను అనేసి ఆర్య జూమ్ చేసి వాడిని చూసి ఇలా ఆలోచిస్తాడు. సార్ నేను వీడిని ఎక్కడో చూశాను, ఎక్కడ చూశాడో గుర్తు రావట్లేదు సార్ అంటే, గుర్తు చేసుకో శంకర్ గుర్తు చేసుకో అంటే, మా తమ్ముళ్ళని విడిపించడానికి ఈ ఎవిడెన్స్ సరిపోదా సార్ అని అంటే, నో శంకర్ సరిపోదు, ఇంకా మనమే కావాలని క్రియేట్ చేసి వీడియో ఎడిటింగ్ చేశాము అంటారు కాబట్టి అనేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ అవునా అని చెప్తే అవును అంటే సరే అని ఆ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ తీసుకొని ఆర్య పద సార్ వెళ్దాం అనేసి వెళ్తూ ఉంటారు. అప్పుడే మళ్ళీ ఏం చేస్తున్నారా అని రాకేష్ మళ్ళీ ఫోన్ చేస్తాడు. వాళ్ళు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు అంటే అసలు ఏం చేశారు అక్కడ అని అడిగితే ఏమో తెలీదు అంటే సరే ఇప్పుడైనా సరిగ్గా ఫాలో అవ్వు, ఏం చేస్తారో చెప్పు అని రాకేష్ ఫోన్ చేస్తాడు. ఆ తర్వాత మాయ కూడా చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆర్య అలాగే జెండే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ శ్రావణి సంధ్య వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. ఆర్య జెండే ఇద్దరు వెళ్ళిపోయి ఇంకా పోలీస్ వాళ్ళకి ఆ వీడియో చూపిస్తారు. చూపిస్తే అదంతా చూసి షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే బయట ఉన్న ఆ మాయా మనిషి ఇలా ఆలోచిస్తూ ఇక్కడికి ఎందుకు వచ్చారబ్బా అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ రాకేష్ ఫోన్ చేస్తాడు. రేయ్ ఏం చేస్తున్నారా, వాళ్ళు ఉన్నారా అక్కడే అంటే ఉన్నారు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చారు అంటే అవునా అక్కడికి ఎందుకు వెళ్ళారా అంటే ఏమో తెలియదు సార్ అంటే అరే నువ్వు నాకు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పి టెన్షన్ పెట్టడానికి చేస్తున్నావా, లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవటానికి చెప్పడానికి ఉన్నావా నువ్వు అంటే క్లారిటీగా చెప్పాలంటే మీరు వెనకాల ఫాలో అవ్వమన్నారు కదా, నేను ఫాలో అవుతున్నాను అంతే అని చెప్తే రే ఎదవా అంతే కాదురా, నువ్వు వాళ్ళు ఏం చేస్తున్నారో క్లియర్గా తెలుసుకొని నాకు చెప్పు అని అంటూ రాకేష్ తిడతాడు. సరే అని చెప్తే ఇంకా వెంటనే రాకేష్ మాయాకి ఫోన్ చేసి వాళ్ళు ఇలా స్టేషన్కి వెళ్ళారంట, అసలు ఏం చేస్తున్నారో తెలియట్లేదు అని చాలా భయపడుతూ చెప్తూ ఉంటే నో అన్నయ్య ఇప్పటికే 1 అవర్ అయిపోయింది, ఇంకా 1 అవర్లో వాళ్ళు ఏం చేస్తారు, ఏమీ చేయలేరులే, ఇంకా 1 అవర్లో ఆ ట్రాఫిక్లోనే తిరగటానికి సరిపోతుంది, నువ్వు కంగారు పడకు, ఏం కాదు అని నువ్వేం చేయలేరులే అని చెప్తే అప్పుడే రాకేష్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆర్య అంతలో లోపలికి వెళ్తాడు కదా, ఇంకా పోలీస్ వాళ్ళతో అడుగుతాడు, ఇప్పుడు ఈ క్లిప్పింగ్ సరిపోతుందా సార్ మా తమ్ముళ్ళని విడిపించుకోవటానికి అంటే నో సరిపోదు, ఎందుకంటే ఇంకా కావాలి ఎవిడెన్స్ అని అంటూ చెప్పేసరికి ఆర్య ఆలోచిస్తూ సార్ ఒకసారి వీడిని చూడండి, వీడిని ఎక్కడైనా చూసారా మీరు అని అడిగితే అప్పుడు ఆ దొంగ ఫోటో చూపిస్తే వాడిది లేదు ఎక్కడ చూడలేదు అని పోలీస్ అంటాడు. అప్పుడు ఆర్య వెళ్ళి ఆ దొంగల లిస్ట్లో ఫొటోస్ ఉంటాయి కదా అందులో ఏమైనా ఉన్నాడేమో అని చెక్ చేస్తే నో ఇక్కడ కూడా లేడు కదా అని అంటాడు ఆర్య. అలా అన్న తర్వాత ఇంకా వెంటనే మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాడు, వీడిని నేను ఎక్కడో చూశాను సార్, వీడు కానీ వస్తే మా తమ్ముళ్ళని విడిపించవచ్చు కదా సార్ అని అంటే అవును వీడిని పట్టుకొస్తే మీ తమ్ముళ్ళని విడిపించవచ్చు అంటే, సరే సార్ నేను అలాగే ఆలోచిస్తాను, వాడిని ఎక్కడ చూశాను అనేది అని ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. జెండే అంటాడు, శంకర్ ప్లీజ్ శంకర్ తొందరగా గుర్తు తెచ్చుకో, కొంచెం నిదానంగా ఆలోచించి అయినా సరే వాడిని నువ్వు ఎక్కడ చూసావో గుర్తు తెచ్చుకో శంకర్ అని అంటూ ఉంటే అప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు ఆర్య, ఎక్కడ చూశాను ఎక్కడ చూశాను అనేసి. ఆర్య అలా ఆలోచిస్తూ ఉండగానే ఒక్కసారిగా గుర్తొచ్చేస్తుంది. హాస్పిటల్లో జెండే అలాగే ఆర్య వెళ్తూ ఉన్నప్పుడు రాకేష్ వాళ్ళ దగ్గర నుంచి ఇతను వెళ్తూ సడన్గా ఆర్యకే డాష్ ఇస్తాడు. డాష్ ఇచ్చిన తర్వాత అలా వెళ్తూ ఇలా టచ్ అవటంతో ఆర్య వెనక్కి చూసి, రే ఏంటి చూసుకొని నడవచ్చు కదంటే, wow you are so looking beautiful, చాలా అందంగా ఉన్నావు నువ్వు అనేసి ఆర్యకి చెప్పి వెళ్ళిపోతాడు. అది గుర్తు తెచ్చుకొని ఆర్య విని, నేను హాస్పిటల్లో చూశాను సార్, మన రాకేష్కి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు వీడు రాకేష్ దగ్గర నుంచి అనుకుంటా వెళ్ళిపోయాడు అంటే, వెరీ గుడ్ శంకర్, ఇప్పుడు ఈ క్లూ కానీ మనం కరెక్ట్గా గెస్ అయితే వీని హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేద్దాం పదా అనేసి అక్కడ నుంచి బయలుదేరుతారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.